అహస్సూతే సవ్యం తవ నయనం అర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయే తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీ. ఇక్కడ అమ్మవారి యొక్క త్రినేత్రాలతో అంటే అమ్మవారి యొక్క మూడు నేత్రాలతో పగటిని, రాత్రిని, సంధ్యని కలిగిస్తోందని ఇందులో తెలియజేస్తున్నారు. ఇక్కడ అహస్సూతే సవ్యం తవ నయనం అర్కాత్మకతయ అంటే అమ్మ నీ యొక్క సవ్యం నయనం అంటే కుడి కన్ను. సవ్యము అంటే ఒక చోట కుడి ఒక చోట ఎడమ అని చెప్పిన సందర్భాలు ఉన్నాయని అనే విషయాన్ని ముందర తెలియజేసుకుందాం. కనుక ఇక్కడ సవ్యము అంటే కుడివైపు, ఆ కుడి కన్ను అర్కాత్మకమైనది అంటే సూర్యస్వరూపం, అంటే సాక్షాత్తు సూర్యుడే. ఆ సూర్యుని తన యొక్క కుడి కన్నుగా కలిగి ఉంది అమ్మవారు. అందువల్ల అమ్మవారు సూర్యాత్మకమైనటువంటి కుడి కన్నుతో అహస్సూతి అంటే పగటిని కలిగిస్తోంది. ఇంకా త్రియామాం వామంతే సృజతి రజనీనాయకతయ. రజనీనాయకుడు అంటే రాత్రిని చేసేటువంటి చంద్రుడు. దేవి యొక్క వామం అంటే ఎడమ కన్ను రజనీ నాయకాత్మకమైనది అంటే చంద్రస్వరూపం కలిగింది, అంటే చంద్రుడే అమ్మవారి యొక్క ఎడమ కన్ను. అమ్మవారు తన యొక్క ఎడమ కంటితో త్రియామం అంటే రాత్రిని, సృజతి అంటే సృష్టిస్తోంది. ఇంకా తృతీయా తే దృష్టి దరదళిత హేమాంబుజ రుచి. ఇంకా అమ్మవారి యొక్క మూడవ కన్ను, అందరికీ సామాన్యంగా రెండు నేత్రములు, అమ్మవారికి మూడవ నేత్రం ఉంది, అదే ఫాలనేత్రం. అమ్మవారి యొక్క మూడవ కన్ను దరదళితమైనటువంటి హేమాంబుజము అంటే సగము వికసించినటువంటి బంగారపు పద్మము వంటి ఎర్రటి కాంతితో ప్రకాశిస్తుందట. అమ్మవారి యొక్క మూడవ కన్ను అగ్నిస్వరూపము. ఇంకా సమాధత్తే సంధ్యాం దివసనిశయోహంతరచరీం. అమ్మవారి యొక్క మూడవ కన్ను దివసనిశలకు అంటే రాత్రికి దివారాత్రాల కంటే పగలు రాత్రికి మధ్య సంచరించేటువంటి సంధ్యాకాలాన్ని సమాధత్తే అంటే చక్కగా ధరిస్తోంది. అంటే కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, ఫాలనేత్రము ఈ సంధ్యా సమయము అంటే సూర్య పగటికి రాత్రికి మధ్య ఉండే సంధ్యా సమయముగా అమ్మవారి యొక్క నేత్రములు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అమ్మవారి యొక్క మూడు కన్నులు సూర్యచంద్ర అనలాత్మకంగా ఉండడం వల్ల, అనలము అంటే అగ్ని, అగ్నిస్వరూపంగా ఉండడం వల్ల అమ్మవారికి శివునికి ఏమీ భేదం లేదని చెప్పబడుతుంది. ఈ శ్లోకంలో చెప్పబడిన అమ్మవారికి కళ్ళైనటువంటి సూర్యచంద్ర అగ్నులు మూడు కూడా జ్ఞాత జ్ఞానము, జ్ఞేయము అనే మూడు విషయాలకి సంకేతాలుగా ఉంటున్నాయి. ఇందులో సూర్యుడు జ్ఞాత అనే విషయానికి, చంద్రుడు జ్ఞేయము అనే విషయానికి, అగ్ని జ్ఞానము అనే అంశానికి ప్రతీకలు. ఈ శ్లోకాన్ని కనుక చక్కగా ఇన్ని రోజులు అని అనుకుని 12 రోజులు పారాయణ చేసినట్లయితే నవగ్రహ దోషాలు కూడా నివారింపబడతాయని శంకర భగవత్పాదులు తెలియజేస్తున్నారు. శ్రీమాత్రే నమః.